గుంటూరు శాస్త్రి గారు ఎంత మంచివారో తెలుసా? డాక్టర్గా ఆయన ఫీజు కూడా తీసుకోరు. అసలు ఇలాంటి మనుషులు ఉంటారా? తెలీదా? అయితే ఈ కథలో తెలుసుకుందాం. ఇవి మా పసలపూడి కథలు. తెలుగు సినిమా దర్శకుడు వంశీ గారు వ్రాసిన కథలు. మనం తెలుగు భాషలోని అక్షరాలు, అందాలు, వాటి గురించి తెలుసుకోవడాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా Janani Priyadarshini ద్వారా. అలా ఈ గురువారం లైవ్ లేకపోవడంతో రికార్డ్ చేసే వీడియోనే అప్లోడ్ చేస్తున్నాను. అంటే రాబోయే రోజుల్లో వీలుంటే తప్పకుండా లైవ్ లోనే మనం తెలుగు గురించి తెలుసుకుందాం. కానీ ఈ రోజుకి నన్ను కాస్త క్షమించి డాక్టర్ గుంటూరు శాస్త్రి గారి గురించి వినేయండి. డాక్టర్ గుంటూరు శాస్త్రి వాళ్ళ గుంటూరులో చాలా పెద్ద డాక్టరు బాలసుబ్రహ్మణ్యం దగ్గర కాంపౌండర్ గా పనిచేయడమే కాకుండా ఆయన సొంత పనులు శాస్త్రే చేసేవాడంట. అంతేకాకుండా ఆపరేషన్ థియేటర్లో కూడా ఆయన పక్కనే ఉండేవాడట. ఏం తేడా వచ్చిందో ఏమో ఆ పెద్ద డాక్టర్ దగ్గర మానేసి రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్ సర్టిఫికేట్ సంపాదించి చెల్లూరులో కొత్తగా కడుతున్న షుగర్ ఫ్యాక్టరీ డిస్పెన్సరీలో ఆర్ఎంపీ డాక్టర్ గా అపాయింట్ అయిపోయాడు శాస్త్రి. అద్దెలు తక్కువని మకాం మా ఊళ్ళో పెట్టాడు. మంచి పని. ఆ రోజు సాయంత్రం ఈండ్రపేటలో లోవరాజు తన పెళ్ళాం మీద అనుమానం వచ్చి కాలువగట్టు దగ్గరికి వెళ్ళి ఎండ్రిన్ తాగేసి తిరిగొస్తా సుబ్బారాయుడు గుడి పక్కన కటిక నేల మీద పడిపోయాడు. నోట్లోంచి నురగలొస్తున్నాయి, గుడ్లు తేలేస్తున్నాడు. ఇప్పుడో ఇంకాసేపుకో పోయేలాగున్నాయి ప్రాణాలు. చుట్టూ మూగిన జనాల్లో ఉన్న మిషను కుట్టు ఎంకారెడ్డి గారు, ఈయన్నిక రాంపురం గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకెళ్లి కూడా దండగే అన్నాడు. ఎక్కిళ్ళు మొదలైనవి, ప్రాణాలు మన కళ్ళ ముందు నుంచే పోయేలాగున్నాయి అన్నాడు కోరి గవర్రెడ్డి గారు. ఆ టేపు నుంచి వెళుతున్న మందుల అప్పన్న కూడా అదే మాట అన్నాడు. మూగిన జనం నెమ్మదిగా పలచబడుతున్న టైంలో ఫ్యాక్టరీలో డ్యూటీ చేసి వస్తున్న శాస్త్రి లోవరాజు దగ్గరికి వెళ్ళి అతని పరిస్థితి చూశాక పాల వ్యాపారం చేసే అమ్మిరెడ్డి గారి అరుగు మీద కూర్చోబెట్టి 3 సేర్ల నీళ్లు తాగించేస్తున్నాడు. గబగబా శాస్త్రి దగ్గరికి వెళ్ళిన ఎంకరెడ్డి గారు, ఇదిగో ఏవండి డాక్టర్ గారు, ఆడెలాగా బతకడు, అది తెలిసి బొక్కలో పడకండి, పెద్దోళ్ళం చెప్తున్నాం అన్నాడు. వినని శాస్త్రి ఆ లోవరాజు గారికి నీళ్లు పట్టించే పనిలోనే ఉన్నాడు. మా మాట వినండి, ఆనాక పోలీసులు వస్తే అరెస్ట్ అయిపోయి వాళ్ళ కూడా వెళ్ళాలి మీరు అన్నాడు గవర్రెడ్డి గారు. శాస్త్రి నీళ్లు బాగా తాగించడంతో లోవరాజు పొట్టంతా ఉబ్బెత్తుగా లేచింది. కాసేపటికి పట్లంలోంచే మూత్రం వెళ్ళిపోయింది.
కాసేపు అయ్యాక ఇంకో సేరున్నర నీళ్లు పట్టించేసరికి పెద్ద పెద్ద వాంతులు చేసేసుకున్నాడు. అరుగంతా ఎండ్రిని వాసన. మగతగా పడుకున్న లోవరాజు బాగా చీకటి పడ్డాక నీరసంగా లేచి శాస్త్రి ఇంటికొచ్చి దండం పెట్టి చిన్న నాగన్న జట్కా బండిలో వాళ్ళ ఈండ్రపేట వెళ్ళిపోయాడు. దాంతో ప్రేణాలు పోయినోడిని బతికించేడన్న పేరొచ్చింది శాస్త్రికి. ఊరు ఊరంతా ఒకటే చెప్పుకోవడం, ఎక్కడికెళ్ళినా శాస్త్రి గురించే. మేం వద్దురా రంకుమొగుడా అంటన్నా వినలేదా డాక్టర్, ముందు ఈ వైద్యకం కంటే ఆ మనిషి ధైర్యానికి మెచ్చుకోవాలి అన్నాడు గవర్రెడ్డి గారు. ఇలాంటి మనిషి ఊరికొక్కడన్నా ఉండాలి అన్నారు మిల్లు సత్యరాజు గారు. ఎంకిరెడ్డి గారి ఇంటి మీద పడుకునే రాజుల సుబ్బమ్మ గారికి దురదతో నిద్ర పట్టక రాత్రంతా గోక్కుంటూనే ఉంటుంది. తెల్లారేసరికి అలా గోక్కోవడం వల్ల 2 దోసిళ్ల పొట్టొస్తుంది ఒంటి మించి. శాస్త్రి దగ్గరకొచ్చి ఇదంతా చెప్పింది సుబ్బమ్మ. ఒక వారం రోజుల పాటు అన్నంలో ఉప్పు మానేయమన్నాడు. ఒక వారమేమిటి, 4 వారాలు మానేసింది. దాంతో సుబ్బమ్మ గారు శరీరంలో దురద మటుమాయమైపోయింది. బాబు, ఈ జన్మకి తగ్గదనుకున్న మాయరోగం ఇట్టే తగ్గించేవు, ఎంతిచ్చుకోమంటావు నాయనా? కళ్ళ నీళ్లతో అడిగింది సుబ్బమ్మ గారు. నవ్వేసిన శాస్త్రి, మీరు వంటలు బాగా చేస్తారంట కదా, పాకుండలు వండి పట్టరండి చాలు అని నవ్వేస్తూ, నేనెవరి దగ్గర ఫీజు తీసుకోనమ్మా, మా చెల్లూరు ఫ్యాక్టరీ వాళ్ళు నాకు ఇస్తున్న జీతం చాలు అన్నాడు ఆ మహానుభావుడు. దేవాంగులపేటలో ఉట్ల వీరన్న గారి నాలుగో అమ్మాయికి ఎడం దవడ కింద 3 సురుపుడికాయలు లేచాయి. అయితే ముందు ఒకటే ఉండేది. ఎవరో చెప్పారని తమలపాకు తొడిమలో సున్నం పెట్టేసరికి ఒకదానిలో నుంచి 3 పుట్టుకొనొచ్చినాయి. గుర్రపు వెంట్రుకతో గట్టిగా ముడేస్తే ఊడిపోతాయంటే అది చేశారు. పుండు పడింది తప్ప కాయలు ఊడలేదు. ఆ విషయం తెలుసుకున్న శాస్త్రి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి బల్ల మీద పడుకోబెట్టి ఆపరేషన్ చేసి 3 కాయల్ని తీసేశాడు. ఫీజెంత అని అడిగితే, మీ అమ్మాయి పెళ్లికి పిలవండి, అదే ఫీజు అని నవ్వేశాడు. కోరి శేషారెడ్డి గారింట్లో ఆడపడుచుకు అర్ధరాత్రి కాన్పు కష్టం అయ్యింది. కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది. ఆ రాత్రి తుఫాను. రాంపురం వెళ్ళడానికి రిక్షాలు కూడా లేవు. తీరా అక్కడికి వెళ్లేదాకా బిడ్డ బతుకుద్దో లేదో అని భయపడుతుండగా శాస్త్రి గుర్తొచ్చాడు. వెళ్ళి బతిమిలాడితే, చిన్న చిన్న ఆపరేషన్లన్నీ చేయగలను కానీ రూలు ప్రకారం చేయకూడదు, నేను MBBS ని కాదండి అన్నాడు. కోరి శేషయ్య గారి కొడుకులంతా ఒక్కటయ్యి, ఏమన్నా వస్తే మేము చూసుకుంటాం, ఎక్కడ సంతకాలు వెలుముద్రలు వెయ్యాలో చెప్పండి, వేస్తాం అన్నారు. ఆపరేషన్ చేసేశాడు శాస్త్రి. తల్లి బిడ్డ క్షేమం. అతనికి దన్నాలు పెట్టి ఫీజు ఎంతంటే, మీ ఆశీసులే నాకు ఫీజు అని తిరిగి దండం పెట్టేశాడు.
కొత్త ర్యాలీ సైకిల్ కొనుక్కొని మందులున్న తోలు సంచి హ్యాండిల్కి తగిలించుకుని తూర్పుపేట, ఈండ్రపేట, చింతాలమ్మ గుడి వెనక ఊటలంక వీధి, తురకల వీధి, భోగంవాళ్ల వీధి, కర్రోరి వీధి, బ్రహ్మయ్య గారి వీధి ఇలా తిరుగుతూ అర్ధనా పుచ్చుకోకుండా వైద్యం చేస్తున్నాడు శాస్త్రి. ఆ సాయంత్రం గాలి చల్లగా వీస్తుంది. మేతకెళ్లిన పశువుల్ని ఊళ్ళోకి తోలుకొస్తున్నారు కుర్రోళ్ళు. అర్తమూరులో పల్లకి ఎక్కిన సోమిరెడ్డి గారి కోడల్ని ఓహోం ఓహోం అని అరుస్తా మోసుకొస్తున్నారు బోయలు. పంచాయతీ బోర్డు రాటకి కట్టించిన స్పీకర్లోంచి వార్తలొస్తున్నాయి. ఆఫీసు అరుగు మీద ప్రెసిడెంట్ కర్రి మందారెడ్డి గారితో పాటు ఊళ్ళో పెద్దలంతా కూర్చున్నారు. ఈవేళ మన ఊళ్ళో కాపురం ఉంటున్న ఆ గుంటూరు శాస్త్రి గారి గురించి మాట్లాడదాం అనుకుంటున్నా అన్నాడు కర్రి లచ్చారెడ్డి గారు. మా వెంకయ్య చాలా గొప్పగా చెబుతున్నాడు అతని గురించి అన్నాడు మందారెడ్డి గారు. అవును, అతను చాలా గొప్పోడు. అతను మన ఊళ్ళో ఉండడం ఊరోళ్ళు చేసుకున్న అదృష్టం అనుకోవాలి. అద్ది గిద్ది ఏం వద్దు, మా ఊరొచ్చేసి మా ఇంట్లో ఉండండి అని కబురు చేస్తున్నారట చెల్లూరు కమ్మోరు. అతనికి ఏదన్నా చేసి మన ఊళ్ళోనే ఉంచేసుకుందాం అని మేమంతా అనుకుంటున్నాం అన్నాడు చింతా రామకృష్ణారెడ్డి గారు. అయితే ఏం చేద్దామంటారు అడిగాడు మందారెడ్డి. ఊరికే అతనుకో చిన్న హాస్పిటల్ లాంటిది కట్టించామనుకోండి, ఈ జన్మకి మన ఊరు నుంచి కదలడు, ఏమంటారు అన్నాడు కర్రీ లచ్చారెడ్డి గారు. బాగుంది, వెంటనే మొదలెట్టేద్దాం అన్నాడు ప్రెసిడెంట్ మందారెడ్డి గారు. ఈ చర్చ జరిగిన 4 రోజుల తర్వాత మంచి రోజు చూసి స్కూల్ బిల్డింగ్ ని ఆంచి ఉన్న ఖాళీ దొడ్డిలో పునాదులు తవ్వించి 300 చదరపు అడుగులు ఇల్లు కట్టేశాక ఒక సాయంత్రం శాస్త్రిని పిలిచి, ఈ ఇంటి ముందు మీరు హాస్పిటల్ పెట్టుకోండి, వెనకాల కాపురం ఉండండి, ఇది మీకు మా ఊరి కానుక అన్నారు. వాళ్ళ ఆదరానికి పొంగిపోయిన శాస్త్రి కళ్ళెంబట నీళ్లతో వాళ్ళ కాళ్ల మీద పడిపోయాడు. తనొచ్చి 3 ఏళ్లు కూడా కాలేదు. ఇంత తక్కువ టైంలో అంత గొప్ప ఎదుగుదలకి తనకే విడ్డూరంగా ఉంది. పరమానంద పడిపోయాడు శాస్త్రి. కొత్త ఇంట్లో గృహప్రవేశంతో పాటు సత్యనారాయణమూర్తి వ్రతం పెట్టుకున్న శాస్త్రి అందరిళ్ళకి వెళ్ళి పేరు పేరునా పిలిచి భోజనం చేయకుండా వెళ్తే మటుకు నా మీద ఒట్టే అన్నాడు. ఎంత గొప్ప మనసండి. ఊరి వాళ్ళు కట్టించి ఇచ్చిన ఇంటి ముందు పెద్ద పందిరి వేయించాడు. బాజా భజంత్రీలు, ముఖ్యంగా కోటయ్య డోలు వాయిద్యం పెట్టించాడు. వంటలు అవి పెద్ద ఎత్తున ఏర్పాటు చేశాడు. ఆ రోజు గృహప్రవేశం.
ఇది గృహ అనడం కంటే గృహ అని అనాలంట. అలా వచ్చిన ప్రతిసారి తడబడుతున్నాను. ఆ రోజు గృహప్రవేశం. ఊరు ఊరంతా కదలి వచ్చింది. శాస్త్రి దంపతులు సత్యనారాయణమూర్తి వ్రతంలో కూర్చుంటే, ఇక చదివింపులు వాళ్ళు హోరెత్తించేస్తుంటే అందరి పేర్లు పద్దుల పుస్తకంలో రాసుకుంటున్నాడు శాస్త్రి బావమరిది. ఆ రాత్రి వచ్చిన చదివింపులు పరుపు మీద పోసి ఎదురుగా భార్యని కూర్చోబెట్టి లెక్కగడితే చాలా తేలింది. పేషెంట్ల దగ్గర ఫీజు ఎందుకు పుచ్చుకోవడం మానేశానో తెలుసా వాసంతి అని అడిగాడు భార్యని. ఎందుకు అందామె. ఇలా సత్యనారాయణమూర్తి వ్రతం పెడదామని అన్నాడు. అర్థం కావడం లేదు అందామె. సరే సింపుల్ గా చెప్తాను విను. ఈ 3 నెలలుగా పేషెంట్ల దగ్గర 5-10 ఫీజు తీసుకుంటే ఇలా చదివింపులు వచ్చేవి కావు. అలా వ్రతం పెడదామని ముందే తెలియడం వల్లే ఫీజులు తీసుకోవడం మానేశాను అని వివరంగా చెప్పాడు. ఇది గడిచిన మరో 3 నెలలకి గుంటూరులో పని పాట లేకుండా తిరుగుతున్న బామ్మర్దిని పిలిచి డిస్పెన్సరీ ఉండే చోటులో సగం చోటుకి అడ్డంగా గోడ కట్టి ముందు పక్క గుమ్మం పెట్టించి అందులో మందుల షాప్ పెట్టించాడు. ఇక్కడి నుంచి అతను రాసిన ఖరీదైన మందులకి రాంపురం వెళ్లకుండా తన మెడికల్ షాప్ లోనే కొనడం మొదలెట్టారు. జనం దృష్టిలో డాక్టర్ గారు పైసా ఫీజు తీసుకొని పరమాత్ముడన్న పేరు సంపాదించుకున్న శాస్త్రి ఫీజుల కంటే చదివింపులే ఎక్కువ వస్తున్నాయి కాబట్టి 6 నెలలకు ఒకసారి వ్రతం పెట్టుకుంటున్నాడు. అటు పక్క చూస్తే మంచి సేల్స్ తో మెడికల్ షాపు. ఎంత అమాయకులు మా పల్లెటూరి జనం. పల్లెటూరి జనమే కాదు, పట్నం జనం కూడా కొంచెం అమాయకులు. అలానే ఇక్కడ డాక్టర్ తెలివైనోడు, పేషెంట్ అమాయకుడు ఇది కాదు. ఒక మనిషి తను డబ్బు సంపాదించుకోవాలనుకున్నప్పుడు అతను మోసగాడవుతాడు. మోసం చేసైనా డబ్బు సంపాదించుకుంటాడు. అలానే ఒక మనిషి ఆరోగ్యం సంపాదించుకోవాలి అనుకున్నప్పుడు ఆ డాక్టర్ ఏం చెప్తే అది చేసేస్తూ, ఏమి వేసుకోమంటే అవి వేసుకుంటూ, వాటి కోసం ఏం కొనమంటే అవి కొనేస్తూ మోసపోతూ ఉంటారు. నేనేం చెప్తానంటే ఇక్కడ మోసం చేసేది డాక్టరు, పొలిటీషియన్ లేదంటే పోలీసు, ఇలా పేర్లు చెప్తూ ఉంటాం కదా. కాదు, మోసం చేసేది మనిషి. అలానే మోసపోయేటప్పుడు మనం ఫలానా పేషెంట్ మోసపోయాడు, ఫలానా పేషెంట్ మోసపోయాడు, లేదంటే ఫలానా విద్యార్థి మోసపోయారు, ఇలా రకరకాలుగా వింటూ ఉంటాం కదా. కాదు, మోసపోయేది మనిషే. కనుక నేనేమంటానంటే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మనుషులే. వాళ్ళ సొంత స్వార్థం కోసం కాకుండా ఏ పనైనా చేస్తున్నారు అని అంటే, చాలా మంచిగా కనిపిస్తున్నారు అంటే మనం తప్పకుండా ఆలోచించాలి. కీడెంచి మేలెంచడంలో తప్పేం లేదు కదా.
అందుకని నేను గుంటూరు శాస్త్రి గారి తెలివిని తప్పుపట్టట్లేదు, ఆయన ఏదో మోసం చేస్తున్నారు అనుకోవట్లేదు. కానీ మంచితనంతో చేసే మోసం నాకు నచ్చదు. మంచి ముసుగులో చేసే మోసం నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకనే ఏదో సోది చెప్పడం చెప్పేశాను. 12 గంటల ఈ చిన్న రికార్డెడ్ వీడియోలో మీరు నేర్చుకున్న తెలుసుకున్న విషయం ఏంటి అన్నది కామెంట్ చేయండి. అలానే తెలుగు భాషలో మరిన్ని కథలని చదువుకుందాం. మనసుకి హత్తుకునే, మెదడుకి చురుకుదనాన్ని కలిగించే కథలను చదువుకోవడం వల్ల మనం జీవితంలో చాలా సంతోషంగానూ ఉండొచ్చు, నైతికంగాను ఎదగొచ్చు, అలానే పరుల దగ్గర మోసపోకుండా కూడా ఉండొచ్చు, లేదా పరులని మోసం చేసేలాగా కూడా మారొచ్చు. ఇవన్నీ కథల ద్వారా జరుగుతాయి కాబట్టి అప్పట్లో మనకు పంచతంత్రం కథలు ఇలా చెప్పేవాళ్ళు. కనుక నేనేం చెప్తాను, కథల రూపంలో పిల్లలకి తెలుగు భాషని పరిచయం చేయండి, అలానే మనిషిగా నీతిని, మనిషిగా బ్రతకడాన్ని పరిచయం చేయండి. ఇది తెలుగు వాళ్ళగా పెద్దలుగా మనం చేయగలిగినది కదా. సరే, మరి వచ్చే వారం మళ్ళీ మరో కథతో మరిన్ని విషయాలతో మీ ముందుకొస్తాను. అప్పటి వరకు జయ శ్రీరామ, స్వస్తి.